ఆరోగ్యానికి మనం ఎంతమంది ఇంపార్టెన్స్ ఇస్తున్నామండి మన ప్రజల లోపల? చాలా మటుకు కేర్లెస్గా చూడతారు, నెగ్లెక్ట్ చేస్తారు. జబ్బు రాగానే వాడు ఫస్ట్ ఏం చేస్తాడు తెలుసా? మెడికల్ షాప్కి వెళ్తాడు, మందులు కొంటాడు. తర్వాత ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్తాడు, తర్వాత ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. పేషెంట్ కాంప్లికేషన్స్ వచ్చిన తర్వాత, జబ్బు ముదిరిన తర్వాత తీసుకొస్తే, చేతి దాటిపోయిన తర్వాత మేము కూడా ఏం చేయలేము. కాబట్టి దయచేసి గ్రహించి మీరు జబ్బులు రాగానే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీరు వచ్చేసి క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర మాత్రమే treatment తీసుకోండి. తర్వాత అన్ని జబ్బులకు treatment ఉంది, అన్ని జబ్బులకు treatment డాక్టర్ ఇవ్వాలి అన్నది మీరు మర్చిపోండి. ఇంకా మెడికల్ సైన్స్ అంత దూరం రాలేదు. కొన్ని జబ్బులకు treatment లేదు, కొన్ని జబ్బులకు మందుల వల్ల కూడా రియాక్షన్స్ రావచ్చు. మేము ట్రై చేసినా కానీ ఒక్కోసారి ఆ కాంప్లికేషన్ రావచ్చు. doctors కమ్యూనిటీని మీరు రక్షించుకోవాల్సిన బాధ్యత సొసైటీది. doctors కమ్యూనిటీ అనేది వెరీ సెన్సిటివ్ కమ్యూనిటీ, చాలా సెన్సిటివ్ ఉంటారు doctors. అందుకే మీకు చెప్పాలంటే అసలు diabetes, hypertension, premature deaths are more common in doctors. Studies are clearly proved. Covid వచ్చినప్పుడు ఎంతమంది doctors చనిపోయారు చూసారా? మరి ఎందుకు మేము ఇంత త్యాగం చేయాలి? కాబట్టి ఎంటైర్ సొసైటీ, ప్రజలు, political leaders, police department, justice department, వీరందరి డ్యూటీ ఏంటంటే doctors ఏదో బాగా డబ్బులు సంపాదిస్తున్నారు అనుకోకుండా మా సైడ్ నుంచి చూడండి, doctors కమ్యూనిటీని ప్రొటెక్ట్ చేసుకోండి అనేది నా అప్పీల్.